హాయ్ రా అందరికీ good morning. Welcome to Chittoor Venki Vlogs. నేను మీ వెంకటరమణ. ఈరోజు నా పుట్టినరోజు. దయచేసి అందరూ పెద్ద మనసు చేసుకుని బాగా ఆశీర్వదించండి. మనం ఇప్పుడు వెంటనే రెడీ అయిపోయి tiruttani కొండకైతే వెళ్ళిపోవాలి. మనం ఎప్పుడైనా tiruttani కొండకి నడిచి వెళ్ళాలంటే better to come by bus. ఎందుకంటే మనం పర్సనల్ వెహికల్లో వస్తే ఇక్కడ పార్కింగ్ ఉందా లేదా తెలియదు. నేనైతే వెళ్ళే దారిలో పార్కింగ్ ఎక్కడా చూడలేదు, అందుకే మేము కూడా బస్సులో వచ్చేసామన్నమాట. ఇంకా మనకు మెట్లయితే స్టార్ట్ కాలేదు, బట్ ఇంక్లైన్ చాలా ఎక్కువ ఉందన్నమాట. మనం బస్ స్టాండ్ నుంచి మెట్ల దగ్గరికి చేరుకోవాలంటే చాలా దూరమే నడవాలి. ఆల్మోస్ట్ మనం మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాం. ఫస్ట్ మెట్టు దగ్గర కర్పూరం వెలిగించడానికి కర్పూరం కొంచెం తీసుకుని ఈ షాప్ దగ్గరే చెప్పులు అయితే వదిలేస్తాం. ఇలా కొన్ని మెట్లకి పైకి రాగానే ఇలాంటి ఒక ప్లేస్ కనిపించింది. ఇది చిన్న అగ్రహారం లెక్క ఉందన్నమాట. ఎక్కడ చూసినా మండువా ఇల్లులు, పెంకులతోనే మొత్తం నిర్మించబడి ఉంది. ఎదురుగా ఓ అమ్మవారి గుడి అయితే కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి దీపం వెలిగించి అక్కడి నుంచి మళ్ళీ మన ప్రయాణాన్ని కొనసాగిస్తాం.
చేసింటానే.
ఇంకాస్త దూరం వెళ్ళగానే మనకు ఒక కోనేరు కనిపిస్తుంది. ఇక్కడ వీధులన్నీ చాలా చిన్న చిన్నవిగా ఉన్నాయి. నాకు తెలిసి ఇక్కడికైతే వెహికల్స్ ఏవి రావు, ఎందుకంటే మెట్లు మార్గం ఒకటే ఉంది కాబట్టి. వీళ్ళందరూ బ్రాహ్మణ కుటుంబాలే అనుకుంటున్నాను, చూడ్డానికి అలానే ఉన్నారు.
ఇక్కడ ఇల్లులు చాలా వరకు పాడుపడిపోయినాయి, కొన్ని ఫంక్షనింగ్లో లేవు. ఇక్కడ కనిపిస్తున్న బొమ్మలను గ్రానైట్తో చేసినట్టున్నారు. ఇవి అమ్మేవి కావు, వాళ్ళ ఇంటి ముందు అలా షో కోసం పెట్టున్నారు. చాలా బాగుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. నా ప్రయాణాన్ని మీ ప్రయాణంగా చూపిస్తాను. మీరు tiruttani గుడికి నడిచి వెళ్తే ఎలా ఉంటుందో సేమ్ ఫీల్ వచ్చేలా చేస్తాను. చిలక జోస్యం అంట మన కోసం వెయిట్ చేస్తున్నారు, ఇప్పుడు వదిలేండి. ముందు వెళ్తున్న ఒక ఫ్యామిలీని చూడండి, మనం స్టార్ట్ అయిన నుంచి మనతో పాటునే జర్నీ చేస్తున్నారు. ఏ కోతి కోతి పీక్కుంటుంది అది. కోతి వాళ్ళ సంచిలో ఉన్న అరటిపండు చూసి పీక్కునిందనమాట. ఇదే ప్రాబ్లం. మనం పూజా సామాగ్రి ఏమైనా కొనుక్కోవాలంటే కొండపైకి వెళ్ళి కొనుక్కోవచ్చు. కొండపైన చాలా షాప్సే ఉంటాయి. సో ఇక్కడి నుంచి ఏది కొనుక్కుపోవద్దండి, కోతులు చాలా ఎక్కువ ఉంటాయి. మన దగ్గర ఉన్న వస్తువుల్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ కోనేటి నీళ్ళు తలపై చల్లుకుంటే చాలా మంచిదంటారు. సో మనం చల్లుకునేస్తాం. ఒక్కసారి వ్యూ చూడండి ఎలా ఉందో, చాలా సూపర్గా ఉంది. కోనేటి దగ్గర నుంచి గుడి ముందున్న గోపురం అలా కనిపిస్తుందన్నమాట. మనం ఇప్పుడు నడిచిపోవాల్సింది అక్కడికే. మళ్ళీ మన జర్నీని అయితే స్టార్ట్ చేసాం. ఒక టెన్ ఇయర్స్ బిఫోర్ ఫ్యామిలీతో పాటు నేను ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఇలాగే నడిచి వెళ్ళామన్నమాట. అప్పుడు మా నాన్న చెప్పాడు, ఈ కోనేటికి అటు సైడ్ అయితే ఒక సత్రం లాంటిది ఉండేది ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్. మా అమ్మ నాన్నలకి పెళ్లి జరిగింది అక్కడే అంట. ఏదేమైనా పాత జ్ఞాపకాలు చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఒకప్పట్లో చుట్టుపక్కల ఉన్న ఊర్లలోంతా పెళ్ళిళ్ళు ఈ గుడి దగ్గర అయితే చేసుకునేటోళ్ళు. చాలా సత్రాలు ఉండేవి. బట్ ఇప్పుడు అవేవి లేవు. ఇప్పుడు అన్నీ మనం కళ్యాణ మండపాలు చాలా కట్టేశారు కదా ప్రైవేట్గా, వాటిలో చేసేస్తున్నారు. మనకు యాక్చువల్ మెట్టు మార్గం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. రండి, మెట్లకి ఒక మొక్కు మొక్కేసి ఎక్కేస్తాం. ఇక్కడ చాలా మండువా ఇల్లే ఉన్నాయి. బట్ ఈ ఇల్లు అయితే మరీ ప్రత్యేకం, చాలా పెద్దదిగా ఉంటుంది. లోపల కూడా చాలా విశాలంగా ఉంది. నాకైతే పర్మిషన్ అడిగి ఒకసారి వెళ్ళి చూడాలనిపించింది. అంత ధైర్యం అయితే ఈసారి చేయలేకపోయాను. నెక్స్ట్ టైం మనం వచ్చినప్పుడు కంపల్సరీ ఆ ఇంట్లో లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. గుడి ముందు గోపురం చూడండి, మనకు స్ట్రైట్ కనిపిస్తుంది. నా వేలు కింద కనిపిస్తుంది కదా, అదే.
ఇక్కడ ఒక పాతకాలపు బావి అయితే ఉంది. నీళ్ళున్నాయో లేదో చూడాలి. ఓ నీళ్ళైతే ఉందండి, స్టిల్ ఫంక్షనింగ్లో ఉండేట్టుంది. బట్ వీటిలో వాటర్ అయితే ఇప్పుడు ఉపయోగించట్లేదన్నమాట. ఒకప్పట్లో దీంట్లో వాటర్ తోడుకునేటోళ్ళేమో, తోడుకునే దానికి ఆ చక్రం లాంటివి చూడండి కట్టిపెట్టున్నారు. మీకు వీడియోలో చూడడానికి మనం వెళ్ళే దారంతా ఫ్లాట్గా ఉంది. బట్ ఇక్కడైతే ఇంక్లైన్ చాలా ఎక్కువ ఉంది. మనం ఇప్పుడు కొండని ఎక్కుతున్నాం అనమాట లిటరల్గా చెప్పాలంటే. సో మాటి మాటికి దాహం వస్తుంది. మనం వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ అయితే కంపల్సరీ క్యారీ చెయ్యాలి. పొరపాటున ఇక్కడ షాపులలో దొరకలేదనుకో పెద్ద మిస్టేక్ చేసిన వాళ్ళం అవుతాం. ఈ స్ట్రెచ్ అయితే చూడండి ఇంక్లైన్ ఎలా ఉందో, వెరీ స్ట్రైట్గా అలా ఉంది. ఈ మెట్లంతా ఇప్పుడు ఎక్కాలి. ఇది ఫస్ట్ ఇంక్లైన్ మాత్రమే. ఇలాంటివి మనకు మూడు ఉంటాయన్నమాట. సో ఇది ఎక్కాక ఇంకొక రెండు ఇలాంటివి ఉంటాయి. వాటిని ఎక్కామంటే ఫైనల్గా గుడికైతే చేరుకోవచ్చు. ఈ హైట్ నుంచి కొన్ని వ్యూస్ని అయితే క్యాప్చర్ చేశాను, చూసి అలా ఎంజాయ్ చేయండి. ఇక రండి, కష్టపడి ఈ స్ట్రెచ్ని అయితే ఎక్కేసాం. అబ్బా, ఏదో మీకు అలా కనిపిస్తున్నాను కానీ ఒంట్లో కోసాలన్నీ కదిలిపోతున్నాయి. ఒంట్లో ఉన్న నీరంతా బయటకు అలా వచ్చేస్తుంది. మాటి మాటికి నోరెండిపోతుంది. ఇలానే మనం వచ్చింది. చూడండి ఇంక్లైన్ ఎలా ఉందో. మాట్లాడడానికి కూడా వాయిస్ రావట్లేదు, చాలా కష్టం అనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకు గోపురం ఇలా కనిపిస్తుంది అనమాట. మనం ఫస్ట్ స్ట్రెచ్ ఎక్కగానే వ్యూస్ అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడైతే మనం చాలా టైమే స్పెండ్ చేయొచ్చు. ఎక్కువ చెట్లు ఉన్నాయి, చల్లగా ఉన్నాయి. పిల్లలైతే చాలా బాగా ఆడుకోవచ్చు అనమాట. ఇక రండి, మనం అయితే ఈ మెట్లు ఎక్కేస్తాం. కావిళ్ళు ఈ నెలలోనే ఎత్తుతారు కాబట్టి ఇప్పటి నుంచే ఈ కావిళ్ళంతా స్టార్ట్ అయిపోయినాయి. ఈవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకుని మనం అయితే మన ప్రయాణాన్ని కొనసాగిస్తాం. మనం సెకండ్ స్ట్రెచ్ ఎక్కిన వెంటనే ప్లేస్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. దాని తర్వాత మన ప్రయాణాన్ని కొనసాగించవచ్చు.
ఇక్కడి నుంచి వ్యూ చూడండి, చాలా బాగుందన్నమాట. కొండ చాలా క్లియర్గా కనిపిస్తుంది. అలాగే కింద ఉన్న టౌన్ కూడా. గోపురం చూడండి, సైడ్ వ్యూ ఎలా ఉందో. పైన ఒక చిన్న ఎంట్రీ కనిపిస్తుంది కదా, అదే గుడి. మనం ఇంకా కాస్త దూరం ఎక్కాలి. మేమైతే చాలా ఎగ్జాస్ట్ అయిపోయాం. ఫైనల్గా గుడి దగ్గరికైతే వచ్చేసాం. సక్సెస్ఫుల్గా గుడిలో అయితే అడుగు పెట్టేసాం అనమాట. కాసేపు అలా కూర్చుని రెస్ట్ అయితే తీసుకుందాం. దాని తర్వాత దర్శనానికి బయలుదేరదాం. ఈ టెంపుల్ని ద్రవిడియన్ స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో అయితే బిల్డ్ చేశారు. ఈ కొండ పేరు తనిగై. ఇది మొత్తం సింగిల్ స్టోన్ అనమాట. సింగిల్ స్టోన్ పైనే ఈ టెంపుల్ని బిల్డ్ చేశారు. ఇది సీ లెవెల్కి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఎత్తులో ఉంటుంది. మెట్ల మార్గం ద్వారా గుడికి చేరుకోవాలంటే త్రీ సిక్స్టీ ఫైవ్ స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది. పర్సనల్ వెహికల్స్లో వస్తే సపరేట్ రూట్ ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఇంత ఎత్తులో నుంచి వ్యూ చూడండి ఎలా ఉందో. చుట్టూ కొండలు, కిందనే tiruttani టౌను, ఎత్తైన గోపురం, అదిరిపోలే. ఇక్కడ దీపాలు పెట్టేసి మనం ఇప్పుడు దర్శనానికి వెళ్ళిపోదాం. ఈ దీపాలకు కావాల్సినవి దీపాలు ప్లస్ అలాగే నెయ్యి ఇక్కడే అమ్ముతారు. థర్టీ రూపీస్ ఒక సెట్టు. ఇది క్యూ లైను. మనం ఫ్రీ దర్శనంలో వస్తే ఈ క్యూ లైన్లోనే వెళ్ళాలి. జనం ఎక్కువ ఉంటే హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుందాం, లేకపోతే నార్మల్ దర్శనానికే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఒక కొబ్బరికాయ తీసుకుని దర్శనానికి ఎంట్రీ అయిపోదాం.
ఇప్పుడే దర్శనం అయింది. దర్శనం అయిన వెంటనే ఎగ్జిట్ ఇక్కడి నుంచి అయితే అవుతాం. ఇది గుడి. గుడి ఈ హైట్లో ఉంటుందన్నమాట. ఇదే మ్యాక్స్ హైట్. చూడండి ఇక్కడి నుంచి వ్యూ పాయింట్ ఎలా ఉందో, అద్దరిపోయింది. మీరు ఎప్పుడు వచ్చినా ఈ వ్యూ పాయింట్ అయితే మిస్ కావద్దు. ఇక్కడే మనం ప్రసాదాలు తీసుకోవాలి. ఏదైనా ఫిఫ్టీ రూపీసే. పులిహోర, బెల్లం సాదం, అలాగే లడ్డూలు అమ్ముతారు. క్వాలిటీతో క్వాంటిటీతో సంబంధం లేదు. ఏది కావాలన్నా ఫిఫ్టీ రూపీస్ ఇచ్చుకుని ఇష్టం ఉంటే తీసేసుకోవచ్చు. అందరి దయ వల్ల దైవ దర్శనం చాలా బాగా అయింది. మీకు కూడా వీడియో బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. ఇంకా నచ్చినట్టయితే కమెంట్ కూడా చేయొచ్చు. బాగా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ఆ సబ్స్క్రైబ్ ఏదో చేసుకునేయండి బాబు. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇట్లు మీ Venkataramana alias Chittoor Venki vlogs. Thank you.